బ్రదర్ ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? చాలా స్మార్ట్గా ఉన్నారు మీరు, నేను చెప్పింది వినకుండా వెళ్ళిపోతున్నారేంటి? ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీరు స్మార్ట్, నేను స్మార్ట్ అనుకుంటే కాదు, మన సిటీ కూడా స్మార్ట్ సిటీగా మారిపోతుంది. అవును, ఇప్పుడు smartcities వస్తున్నాయండి. స్మార్ట్ సిటీ అంటే ఏమిటనుకుంటున్నారా? స్మార్ట్ సిటీలో పలు సెన్సార్లు, కెమెరాలతో నగరాన్ని చూస్తూ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. అంతేకాదు, ట్రాఫిక్ నుంచి పువ్వుల నీటి సరఫరా వరకు చూసుకునే సిస్టమ్ ఇప్పుడు వస్తుంది. ట్రాఫిక్ ఉందా లేదా, కెమెరాస్ ఇవన్నీ మామూలే, ముందు నుండే ఉన్నాయి కదా అని మీరు అనుకుంటున్నారు కదూ. కరెక్టే, అవన్నీ ఉన్నాయి. కానీ చెట్లకి పువ్వులకి నీళ్లు ఉన్నాయా లేవా అన్నది కూడా గమనించి చెప్పగలవు. అంతటి స్మార్ట్ సిస్టమ్ ఇప్పుడు స్మార్ట్ సిటీలుగా మారిపోతున్నాయి. చూసారా, ఆశ్చర్యంగా ఉంది కదూ. ట్రాఫిక్ ఇబ్బందులు ఎక్కడ ఉంటే వెంటనే అదుపు చేసేలాగా సిద్ధంగా ఉంటాయి. ఈ నగరాలు మన జీవన శైలిని పూర్తిగా మార్చేస్తాయి. మన ఊరికి కూడా ఇలాంటివి కావాలి అంటే మనం స్మార్ట్గా ఉంటే సరిపోదు, మన ఆలోచనలు కూడా స్మార్ట్గా ఉండాలి. అందుకే మనం ఎంకరేజ్ చేద్దాం స్మార్ట్ సిటీని.